రాముడు సీతమ్మని అగ్ని ప్రవేశం చేయమన్నాడా? విభీషణుడికి లంకలో రాజుగా పట్టాభిషేకం అయ్యాక సీతమ్మని రాముని దగ్గరకు తీసుకొస్తాడు. సీతమ్మని చూసిన రాముడు, నేను క్షత్రియుని కాబట్టి నిన్ను అపహరించిన రావణుని సంహరించా, నీవు నాతో కావాలంటే ఉండు, లక్ష్మణుడితో ఉంటావా, సుగ్రీవుడితో ఉంటావా ఉండు, పోనీ విభీషణుడితో ఉంటావా అని స్వయంగా రాముడే అన్నాడు. ఇది తప్పు అని మనం అనుకుంటాం. మీకు అయోధ్యకాండలో valmikimaharshi ముందే చెప్పారు, రాముని మనస్సు సీతమ్మ దగ్గర, సీతమ్మ మనస్సు రాముని దగ్గర ఉంది అని. అప్పుడు సీతమ్మ ఓ పంచభూతాలారా, దేవతలారా అని పేరు పేరున చెప్పి, కలలో కూడా నేను పరపురుషుని తలుచుకోకపోతే ఈ అగ్ని నన్ను ఏం చేయలేదు అని అంటుంది. ఈ అగ్ని ప్రవేశం ద్వారా రాముడు ప్రపంచానికి సీతమ్మ పాతివ్రత్యాన్ని తెలియచేశాడు. అయినా కానీ అయోధ్యలో రాజుగా పరిపాలిస్తున్న సమయంలో ఎవడో చాకలివాడన్నాడని గర్భవతి అయిన సీతమ్మని అడవిలో వదిలేశాడు రాముడు అంటారు. ఆ చాకలివాడు ఎవరో కాదు, శూర్పణఖ. ఆమెతో ఉన్న వాళ్ళే అయోధ్యవాసులుగా రూపం ధరించి ఆ మాటల్ని అన్నారు. రాముడు సీతమ్మని ఒక రాజుగా వదిలేశాడు కానీ భర్తగా ఆమెను విడిచిపెట్టలేదు. మనకి రామాయణంలో రామునికి పదహారు గుణాలు ఉన్నాయని చెప్తారు. సమాజం ఎలా ఉంటుందంటే మంచిని ఎవడో చూడ్డో, చెడుకి బాగా ఆకర్షితులవుతారు. రామాయణాన్ని మీరైనా సరిగా అర్థం చేసుకోండి.